బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు శుభవార్త. వివరాలు చూసేద్దాం. చాలామందికి ఇప్పటికీ ఈ ఒక వార్త అనేది కొంతమందికి తెలిసే ఉండొచ్చు, మరికొంతమందికి చాలా వరకు కూడా ఒక క్లారిటీ కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉద్యోగులకు పెన్షనర్లకు ఒక మంచి విషయం అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అయితే ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు శుభవార్త తెలిపింది. ఉద్యోగుల డిఆర్ఎస్ ఎలివెన్స్ ఏవైతే ఉందో ఈ యొక్క డిఏను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం మీరు ఇక్కడ గమనించవచ్చు, మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం వరకు పెంచిందనమాట. అయితే పెంచిన డిఏ రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటవ తేదీ నుంచి అయితే వర్తిస్తుంది. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ మరి సుల్తానియా శుక్రవారం జారీ చేసిన జీవోలో డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో పేర్కొన్నారు. ప్రస్తుతం మరి ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఇస్తుండగా తాజాగా మరి పెంపుతో మూడు మరి ఇక్కడ గమనించవచ్చు ముప్పై పాయింట్ మనం చూసినట్లయితే ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికైతే చేరుకుంది. ఇక అదేవిధంగా చూసినట్లయితే తాజాగా పెంచిన డిఏను జూన్ నెల వేతనంతో జూలైలో ఇస్తారు. రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి వరకు కూడా ఇవ్వాల్సిన డిఏ బకాయిలను ఉద్యోగుల జీపీఎఫ్ ఖాతాలో అయితే జమ చేస్తారు. ఇక పదవి విరమణ పొందిన ఉద్యోగులకు డిఏ బకాయిలను ఇరవై ఎనిమిది వాయిదాల్లో అయితే చెల్లిస్తారు. ఇరవై ఎనిమిది వాయిదాల్లో చెల్లించడం అయితే జరుగుతుంది. ఇకపోతే సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులకు పది శాతం డిఏ బకాయిలను మరి చూసినట్లయితే ప్రాన్ ఖాతాలో అయితే జమ చేస్తారు. మిగిలిన తొంభై శాతం బకాయిలను ఇరవై ఎనిమిది వాయిదాల్లో జూన్ నెల వేతనంతో నెలవారీగా చెల్లిస్తామని ఉత్తర్వులు అయితే వెల్లడించారు. ఒకటి జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి పెండింగ్లో ఉన్న డిఏ అమలుకు సంబంధించిన ఉత్తర్వులను ప్రత్యేకంగా ఆరు నెలల తర్వాత జారీ చేస్తున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.